రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా మద్దతు తెలిపేందుకే Undavalli Arun Kumar ప్రయత్నం చేస్తున్నారా? అందులో భాగంగానే ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదు. మేడం నమస్తే. మేడం, మేడం ఏంటి Undavalli Arun Kumar గారు రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా మద్దతు ఇవ్వాలని, హెల్ప్ చేయాలని ఏమన్నా ప్రయత్నం చేస్తున్నాడా?
నమస్తే.
అందులో భాగంగానే ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి మీద పత్రికల్లో ఛానల్లో వస్తున్న విధంగా అంత వ్యతిరేకత అయితే లేదు అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడా అంటే ఏం చెప్తారు?
ఇది ఒక చిదంబర రహస్యం. అసలు Undavalli Arun Kumar గారు జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నాడా, పొగుడుతున్నాడా? ఇప్పుడు పాత రోజుల్లో ఓ సినిమా ఉంది, అది చరణ్ రాజు విజయశాంతి సినిమా. సినిమా పేరు గుర్తు రావట్లా. ఈమె వచ్చి అతను నాయకుడైన తర్వాత స్టేజ్ మీద ఉంటాడు, ఈవిడొచ్చి మాట్లాడుతూ ఉంటుంది. కాసేపు మంచిగా మాట్లాడుతుంది, కాసేపు విమర్శిస్తూ ఉంటుంది. పక్కోడితో అంటుంటాడు, ఇది తిడతాందా పొగుడుతాందా అని.
<laughs>
నాకు అదే గుర్తొస్తుంది ఎప్పుడు, ఈ డైలాగే గుర్తొస్తుంది నాకు ఉండవల్లి గారి ప్రెస్ మీట్. నాకు ఆయన అంటే చాలా చాలా గౌరవం. ఒక నిబద్ధత కలిగిన ఒక పొలిటీషియన్ అనను నేను ఆయన్ని, ఆయన రాజనీతిజ్ఞుడే అంట. కానీ ఈ రాజనీతిజ్ఞుడు కూడా స్నేహం ముందు ఓడిపోతున్నాడు.
ఓకే, అంటే రాజశేఖర్ రెడ్డి.
వైఎస్ రాజశేఖర్ రెడ్డితోటి ఉన్న స్నేహం ముందు Undavalli Arun Kumar గారు స్నేహానికి తల వంచాడు, స్నేహానికి బానిస ఆయన.
ఓకే.
అందుకే ఆయనకి అప్పుడప్పుడు రాజనీతిజ్ఞుడు నిద్రలేస్తుంటాడు. లేచినప్పుడు మాట్లాడుతూ ఉంటాడు, చక్కగా మాట్లాడతారు, అసలు ఇలాగెలాగా, ఇలా చేస్తే ఎలాగా, ఏంటి అని. కానీ మళ్ళీ వెంటనే స్నేహితుడు నిద్రలేస్తాడు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు మేడం. ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అంత వ్యతిరేకత అయితే ఏమీ లేదు, రూరల్లో అయితే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలకు అందరూ కట్టుబడి ఉన్నారు, రూరల్లో రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికే ప్లస్ అయ్యే అవకాశం ఉంది, 40% పైగా ఓట్ బ్యాంక్ ఉంది జగన్మోహన్ రెడ్డికి అంటూ చెప్పకనే చెప్పారు. దానికి తోడు అర్బన్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద కొంచెం వ్యతిరేకత ఉన్న మాట వాస్తవమే అంటూ కూడా రెండు రకాలుగా మాట్లాడే ప్రయత్నం చేశారు.
అదే ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటారు, వాళ్ళు రోడ్ల గురించి ఆలోచిస్తారేమో. కానీ పల్లెటూరుల్లో సంక్షేమ పథకాల్లో ఉన్న వాళ్ళు మట్టుకు ఎవరికేస్తారు? జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు అని ఈయన చెప్పదలుచుకుంది. ఎందుకు చెప్తున్నారు ఇదంతా అంటే, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి పట్టణాల మీద నువ్వు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చెయ్యాలి అని చెప్పడం ఒక పక్క, రెండో పక్క మరి పల్లెటూర్లలో వాళ్ళు ఇంత ఆలోచిస్తున్నప్పుడు, అంటే ఇంత జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నప్పుడు పట్టణాల వాళ్ళం మనం మాత్రం ఎందుకు కొంచెం మనసు మార్చుకోవచ్చు కదా అని పట్టణవాసులు లో ఒక ఆలోచన రేకెత్తించే విధంగా మాట్లాడుతున్నాడు. పైగా ఈ పల్లెటూరు వాళ్ళు కూడా ఈ ఇంటర్వ్యూ చూశారనుకోండి, ఓహో నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళకి ఇష్టం ఉంది కావచ్చు అంటే ఒక మాబ్ సైకాలజీని ఆయన చొప్పిస్తున్నాడు. అక్కడ ఒక రకంగా పల్లెటూర్లలో, పట్టణాల్లో ఒక రకంగా, అంటే ఇది రీవైరింగ్ చేస్తున్నాడు,
అంటే చదువుకోని వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గురించి ఇంత అవగాహనతో ఉన్నారు, చదువుకున్న వాళ్ళు మీరు ఆలోచించండి అనే విధంగా మాట్లాడుతున్నారంటారా?
మాట్లాడుతున్నాడు.
ఓకే.
అంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో మా చిన్నప్పుడు స్కూళ్ళల్లో డిబేట్ పెట్టేవాళ్ళు, పట్టణవాసమా పల్లెవాసమా అని. అట్లా ఉంది ఈయన డిబేటు. ఈయన డిబేట్ పెడుతున్నాడు. ఇప్పుడు ఒక చర్చను పెట్టాడు సమాజంలో. ఈ చర్చ ఏంటి అంటే, పల్లెటూరులో వాళ్ళు ఎవరైనా సరే పల్లెటూరులో వాళ్ళు ఆ జగన్మోహన్ రెడ్డి వైపు లేకపోతే వాళ్ళు అసలు ఎందుకు ఉన్నారో చెప్తున్నాడు ఆయన. సంక్షేమ పథకాల వల్ల పల్లెటూరులో వాళ్ళు జగన్మోహన్ రెడ్డికే వేస్తారు అని చెప్తున్నాడు. అయితే సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆలోచిస్తున్న పక్షంలో ఈయన చేస్తున్న పరోక్షంగా చేస్తున్న హెచ్చరిక ఏంటంటే, అమ్మో మనకి ఆయన మీద భక్తి లేకపోతే ఎట్లా, భయం లేకపోతే ఎట్లా, మన కోసం ఇన్ని పథకాలు పెట్టాడు కదా, మన కోసమే కదా ఇవన్నీ పెట్టింది, అలాంటి జగన్మోహన్ రెడ్డి దేవుడు రాముడు, ఆ జగన్మోహన్ రెడ్డిని మనం కాదనుకుంటే ఎట్లా అనే ఉద్దేశం అక్కడ ఎవరికన్నా ఆ ఉద్దేశం లేకపోతే వాళ్ళలో కలిగించడానికి. పట్టణాల్లో అదే చదువుకోని వాళ్ళే ఆ ఉద్దేశంలోకి వచ్చిన తర్వాత మనం ఏదో రోడ్లు గీడ్లు ఎన్ని మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అని వీళ్ళు అనుకునేలాగా,
అంటే లాయర్ లాజికల్ మాట్లాడుతున్నారంటారు మేడం.
అంతే లాజిక్ తీసుకొస్తున్నాడు ఆయన. లాయర్ కంటే కూడానండి ఒక లాయల్టీ ఉంది ఆయన దగ్గర వైఎస్ రాజశేఖర రెడ్డి పట్ల.
మరి షర్మిల గారు కూడా రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డే కదా.
షర్మిల కూడా రాజశేఖర రెడ్డి బిడ్డే. మొన్న వెళ్తే ఇంటికి బాగానే పిలిచాడుగా, కూర్చోబెట్టి మాట్లాడాడుగా. పాత కాంగ్రెస్ నాయకులు అందరూ వెళ్ళారు కదా, వాళ్ళందరినీ కూడా బాగా సాదరంగా ఆహ్వానించాడు కదా. రఘువీరారెడ్డి అట్లాంటి వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానించాడు, కూర్చోబెట్టాడు కదా. ఆయనే మీరు నా ఇంటికి రావద్దు అని గేట్లే మూసేయలేదు కదా, అందరినీ
అంటే ఇద్దరికీ మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తారా?
ఇద్దరికీ మద్దతు అంటే ఇది చట్టం లాంటిది. చట్టం ముందు అందరూ సమానులే, కానీ కొందరు కొంచెం ఎక్కువ సమానులు. ఆ ఎక్కువ సమానుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి.
ఓకే. ఓకే.
ఇప్పుడు శ్రీకృష్ణుడి దగ్గరికి కౌరవులు వెళ్తారు, పాండవులు వెళ్తారు,
ఎగ్జాక్ట్లీ,
అవునా?
బాగా పోల్చారు మేడం.
వెళ్తారు. ఒకళ్ళు కాళ్ళ దగ్గర నుంచి ఉంటారు, ఒకళ్ళు తల దగ్గర నుంచి ఉంటారు. కళ్ళు తెరిచి చూసేసరికి కాళ్ళ దగ్గర ఉన్నోళ్ళు
పాండవులు కనిపిస్తారు.
కనిపిస్తారు. కానీ ముందు వచ్చింది కౌరవులు, కానీ తల వెనక మాల నుంచున్నారు. వీళ్ళు బోధిపోమంటారు, మేమే ముందొచ్చాము, మేమే ముందొచ్చాము అని
శ్రీకృష్ణ పరమాత్ముల వారేమో నేను కళ్ళు తెరిచేసరికి నా ఎదురుగా ఉన్న వ్యక్తి కనపడతారు.
కనపడతారు. ఇక్కడ నాకు కావాల్సింది వాస్తవం అవాస్తవం కాదు, నా కంటితో నేనేం చూశాననేది నాకు కావాలి అని శ్రీకృష్ణుడు లాజిక్ చెప్తాడు. అట్లాగే నువ్వు రావడం చాలా లేట్ అయిందమ్మా, నీ రైలు జీవితకాలం లేటు అని చెప్పుంటాడు షర్మిలాకి.
ఓకే.
ఆయన ఎప్పుడోనే నా ప్రాపకం కోసం వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. పైగా జగన్మోహన్ రెడ్డి ఇంకో 2-3 అబద్ధాలు కూడా చెప్పుండొచ్చు ఉండవల్లి అరుణ్ కుమార్కి. ఏమనంటే, మా నాన్న కల్లోకి వచ్చి నీకు Undavalli Arun Kumar నా ఆప్తమిత్రుడు, స్నేహితుడు Undavalli Arun Kumar ఖచ్చితంగా సాయం చేస్తాడు అని చెప్పాడు అంకుల్, ఇక మీరే దిక్కు అని అంటే ఉండవల్లి అరుణ్ కుమార్కి మనసంతా ద్రవించిపోయి స్నేహితుడు కళ్ళల్లో శ్రీకృష్ణ పరమాత్ముడిలాగా కనిపించి, ఓహో నేను శ్రీకృష్ణ పరమాత్ముడిలాగా ఉండాలన్నమాట, నేను చక్రం తిప్పాల్సిందేనమాట, నేను జగన్మోహన్ రెడ్డి వైపే ఉండాలన్నమాట, ఇక్కడ న్యాయమా అన్యాయమా, ప్రజలకు నష్టం జరుగుతుందా, ఖజానాకి నష్టం జరుగుతుందా, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని నష్టాలు జరిగినాయి, రాజధాని లేదు అనే సంగతి, రాజధాని 3 రాజధానులు అసంభవం అని Undavalli Arun Kumar గారికి తెలియదా అండి ఆయన రాజకీయ పరిజ్ఞానంలో? మరి 3 రాజధానుల విషయంలో జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తాడా నిజంగా రాజనీతిజ్ఞుడైతే?
అంటే పరిపాలనా వికేంద్రీకరణ ద్వారానే అభివృద్ధి సాధ్యం అంటూ కూడా ఆయన గతంలో చెప్పినాడు.
అదే చెప్పింది. అందుకే ఏదో ఒక మసాలా చెప్పాలి కదా, చెప్పిందాన్ని సమర్థించుకోవాలి కదా, అందుకని అలా చెప్తున్నారు తప్పితే మంచో చెడో నువ్వే అసెంబ్లీలో చెప్పావు 30,000 ఎకరాలు ఏంటి ఇంకా ఎక్కువ కావాలని నువ్వే చెప్పావు, నువ్వు పూర్తిగా సమర్థించావు అసెంబ్లీలో అమరావతిని. మరి అలా ఆ రోజే చెప్పొచ్చు కదా, నువ్వు ఇవాళ ఎందుకు చెప్తున్నావు అని నిలదీయలేరా అండి? మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎలా వచ్చిందో జగన్మోహన్ రెడ్డి తెలియకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి అసలు పుట్టాడో లేదో ఆ టైంకి జగన్మోహన్ రెడ్డి తెలియకపోవచ్చు, Undavalli Arun Kumar గారికి తెలియదా? ఎంతమంది త్యాగాల రక్త తర్పణతో వచ్చిందో వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఈ రోజుకి తలుచుకుంటే నా గుండె చెరువైపోతుంది, రోమాలు నెక్కబొడుచుకుంటే అంతటి చరిత్ర ఉంది వైజాగ్ స్టీల్ ప్లాంట్కి. ఆ రోజు ఎమ్మెల్యేలు మొత్తం రాజీనామా చేశారు.
అమాయకులు పేదలు వచ్చి ఉద్యమంలో పాల్గొంటే తుపాకులతో కాలిస్తే ఆ రక్త తర్పణతో వచ్చింది వైజాగ్ స్టీల్ ప్లాంట్. అది ఏంటి, నువ్వు దానికోసం ఎందుకు నిలబడవని అడగలేరా Undavalli Arun Kumar గారు? నేను ఈ సందర్భంగా సూటిగా అడుగుతున్నా, ఆయన అడగలేరా? ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఇంత చరిత్ర ఉంది, ఇంత త్యాగాల మీద నిర్మితమైంది, అది మన రాష్ట్రానికి అవసరం అని చెప్పలేరా? మరి పోలవరం మీ నాన్న మానసపుత్రిక పోలవరం, మరి దాన్ని ఎందుకు ముందుకు తీసుకెళ్ళనివ్వట్లేదు? రివర్స్ టెండరింగ్ పెట్టావు, ప్రపంచంలో ఎక్కడైనా రివర్స్ టెండరింగ్ ఉందా? నువ్వు చేసే పనులు ఏంటని మాట్లాడొద్దా? మాట్లాడాలి కదా. మరి పరిశ్రమలన్నీ వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి, మేఘాలు మబ్బుల్లోకి వెళ్ళిపోయినట్టు వర్షం కురవకుండా వస్తున్నాయి వెళ్తున్నాయి, దోబూచులు ఆడుతున్నాయి. ఏంటి పరిస్థితి? మరి మనకింత నౌకా తీర ప్రాంతం ఉంది, నౌకాయానాన్ని ఎందుకు నువ్వు ఇప్పటి వరకు నువ్వేదో మీ నాన్న ఉన్నప్పుడు సంపాదించుకున్నావు, సరే అయిపోయింది ఏదో అయిపోయింది, ఒక మనిషి జీవితానికి ఎంత కావాలి అనే తత్వబోధన చేయలేకపోయావా? నీ రాజకీయ జీవితంలో Undavalli Arun Kumar గారి గురించి చెప్తున్నా, ఆయన రాజకీయ జీవితంలో ఆయన 5 పైసలు సంపాదించాడంటే నేను ఒప్పుకోను, ఎవరన్నా ఒప్పుకుంటారేమో కానీ నాకు తెలుసు ఆయన రాజకీయ జీవితం నిష్కల్మషంగా నిష్కపటంగా ఉన్నాడు ఆ మనిషి. పూరెస్ట్ ఆఫ్ the poor అని ఒక డైలాగ్ కనిపెట్టింది ఆయన ఒకప్పుడు. నా చిన్నప్పుడు నేను నా చెవులారా విన్నా, రాజీవ్ గాంధీ వచ్చినప్పుడు ట్రాన్స్లేషన్ చేసేవాడు ఆయన. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం వెనకమాల, ఆయన గెలుపు వెనకమాల ఉన్న వాళ్ళల్లో ఒక స్ట్రాంగ్ పిల్లర్ Undavalli Arun Kumar గారు. ఆయన్ని ఒక పొలిటీషియన్గా అసలు చూడకూడదు. ఆయనకున్న జ్ఞానము పరిజ్ఞానము ఆంధ్రాని విభజించినప్పుడు, అలాగే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు అసలు ఆంధ్ర తెలంగాణ కలపటం వెనకమాల కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం ఏంటి, ఇవన్నీ మాట్లాడాడు ఆయన. మీకు కూడా వినుండొచ్చు. అసలు సస్యశ్యామలంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ బీడుభూమిగా ఉన్న తెలంగాణతోటి కలిపింది అది డెవలప్ చేద్దామని, అంతేగాని అక్కడ ఆదాయం ఏముంది, అబ్కారీ ఆదాయం తప్పితే ఆదాయమే లేదని ధైర్యంగా ప్రకటించిన వాడు Undavalli Arun Kumar గారండి. ఇంత తెలివితేటలుండి ఇంత జ్ఞానం ఉండి మిమ్మల్ని స్నేహము అనేది మీ కళ్ళని ఇట్లా కప్పేస్తుంది అంటే, మీ మనసుని ఇట్లా మూసేస్తుంది అంటే రాష్ట్రం నష్టపోతుంది రేపు.
ఓకే.
ఇప్పుడు మీ తెలివితేటలు, నా తెలివితేటలు, ఇంకొకళ్ళ తెలివితేటలు రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలి తప్పితే ఇవాళ రాష్ట్రం పరిస్థితి ఏంటి అంటే చంద్రబాబు నాయుడు మాత్రమే ఆ రాష్ట్రానికి బాగు చేయగలడు, ఆయన గెలిచి మాత్రమే ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది అని చెప్పాలనేది నా ఉద్దేశం కాదు.
జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. అయినప్పుడు మీరు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్టు, మంచి చెడు ఎందుకు చెప్పలేకపోయారు? ఆ రోజు మీకు చెప్పే స్వేచ్ఛ లేనప్పుడు, మీకు ఆ మాత్రం అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇవ్వనప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాల్సిన అవసరం ఏంటి మీకు? ఇది కదా ప్రశ్న. ఇప్పుడు నిజమే, ఒక ప్రాణ స్నేహితుడి కొడుకు సీఎంగా వచ్చాడు, మళ్ళీ గెలవాలనుకుంటున్నప్పుడు మీ వంతు ప్రయత్నంగా మీరు చేయడం తప్పే కాదు. ఇది స్నేహధర్మంలో ఉన్న గొప్ప విషయం. చేస్తే ఎవరు తప్పు పట్టరు. కానీ అతనికి మంచి మాత్రమే చేయాలని ఎందుకు అనుకుంటారు? అతను తప్పులు చేసేప్పుడు మీరు ఎందుకు సరిదిద్దలేకపోయారు? అంటే మీకు ఆ మాత్రం అవకాశం అతను ఇవ్వలేదా? ఆ మాత్రం గౌరవం మీకు ఇవ్వలేదా? మీకు ఆ మాత్రం పాత్రను ఇవ్వలేదా? ఇవ్వనప్పుడు మీరెందుకు ఇవాళ అతన్ని వెనకేసుకొస్తున్నారు? ఇది ప్రశ్న, ఇవాళ సమాజం ముందున్న ప్రశ్న. మీరిట్లా ఇవాళ కన్ఫ్యూషన్లో, స్నేహం మత్తులోనో, స్నేహానికి బానిసయ్యో మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ అంటూ చేశారు అంటే గనక ఆ రాష్ట్రం రేపొద్దున్న నష్టపోతే మీరు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది.
Okay
మీరు మాత్రమే కాదు సుమా, మీరు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది.
okay okay.
ఇవాళ ఇంకొక మాట అండి, ఇప్పుడు కుమారి ఆంటీ ఉంది హైదరాబాద్లో. కుమారి ఆంటీ ఇలాంటి వాళ్ళు ఎందరో ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి హైదరాబాద్లో పొట్టబోసుకుంటున్నారు, వలస వస్తున్నారు. ఒక్క హైదరాబాద్కే కాదు, దేశంలో వివిధ ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. కొంచెం డబ్బులు ఉన్నవాళ్ళు, తెలివి ఉన్నవాళ్ళు విదేశాలకు వెళ్తున్నారు. అసలు కుమారి ఆంటీ అక్కడ గనక అనుకున్నట్లు అమరావతి ఎంతో కొంత కంప్లీట్ అయ్యి ఉంటే, అక్కడికి వస్తాయి అనుకున్న సంస్థలన్నీ అక్కడికి వచ్చున్నట్లయితే గనక ఆమె ఇక్కడికి వచ్చి భోజనాలు అమ్ముకోవాల్సిన అవసరం ఏముండేదండి? అక్కడే అమ్ముకునేదిగా. మీకు ఇక్కడే అర్థమవుతుందిగా. ఒక చిన్న మనిషికి, ఒక చిన్న వ్యక్తికి మీరు ఉపాధి ఇవ్వలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అంటే ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందనా, సక్సెస్ అయిందనా? ఇది ఈ మాత్రం మీకు అర్థం కావట్లేదా? ఇంకో విషయం కూడా చెప్తా మీకు. ఇవాళ హైదరాబాద్లో పనులు చేసే చాలామంది హౌస్ మేట్స్ 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు హైదరాబాద్లో అందుబాటులో ఉండరు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి పెన్షన్లు తెచ్చుకుంటానికి. అక్కడ పెన్షన్ ఇవ్వడం తప్పని నేను అనను, ఇవ్వడం కరెక్ట్. అదే అక్కడ కూడా అక్కడే ఉపాధి ఉంటే చిన్నదో పెద్దదో వాళ్ళకు ఒక ఇల్లు ఉంటుంది. ఈ పెన్షను ఆ ఉపాధితోటి అక్కడే బతుకుతారుగా. ఇప్పుడు వలస రావడము అంటే ఎంత దారుణంగా ఉందో తెలుసా అండి? తల్లిదండ్రులను అక్కడ పెడుతున్నారు, పిల్లల్ని అక్కడ పెడుతున్నారు. ఈ సిటీల్లో ఇళ్ళు భరించలేక, అద్దెలు భరించలేక ఇక్కడ వీళ్ళుండి ఇక్కడ డబ్బులు సంపాదించి ఈ డబ్బులు అక్కడికి పంపిస్తున్నారు. కుటుంబాలు కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. ఇవాళ ముసలి తల్లిదండ్రుల మీద భారాలు వేస్తున్నారు. అక్కడ ఆ పిల్లలు సరిగ్గా చదువుకుంటారో చదువుకోరో తెలియదు. అంటే ఇంత ఉపాధి కరువైంది అని అర్థం అక్కడ.
ఓకే.
ఒకప్పుడు ఉపాధి గురించి మాట్లాడుకుంటే, వలసల గురించి మాట్లాడుకుంటే బీహార్ గురించి మాట్లాడుకునేవాళ్ళు. ఇవాళ ఏ రాష్ట్రం గురించి మాట్లాడుకుంటున్నారు తెలుసా అండి? ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ దీన పరిస్థితి ఏంటి, హీన పరిస్థితి ఏంటి అని చెప్పి Undavalli Arun Kumar గారు ఆలోచిస్తే, కొంచెం ఏమైనా జగన్మోహన్ రెడ్డి తలకాయలో పరకాయ ప్రవేశం చేస్తే పరిస్థితులు బాగుంటాయి. అలాగే మీ రాజకీయ జీవితానికి ఇది ఒక మంచి ఆఖరి ప్రస్థానం అవుతుంది.